నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఎక్కడ చూసుకున్నా సరే రీల్స్ మరియు షార్ట్ వీడియోలు చేసేవారు ఎక్కువైపోతూ ఉన్నారు. అలాగే కొంతమంది చేస్తూ ఉన్న షార్ట్స్ కానీ రీల్స్ కానీ వివాదాలకు తావిస్తూ ఉన్నాయి. ఎందుకంటే పుణ్యక్షేత్రాలలో కానీ దేవాలయాల దగ్గర కానీ లేకపోతే కొన్ని ప్రత్యేకమైన ప్లేసులలో రీల్స్ మరియు షార్ట్స్ చేసి చాలామంది వివాదాలలో చిక్కుకుంటూ ఉన్నారు. తాజాగా ఓ యువతి తిరుమల కొండ దిగువన పుష్ప 2 మూవీలోని కిసిక్ సాంగ్కు డ్యాన్స్ వేసిన వీడియో వైరల్ అవుతూ ఉంది. అలిపిరి టోల్గేట్ ముందు డ్యాన్స్ వేసిన వీడియోను యువతి తన యొక్క ఇన్స్టా పేజీలో పోస్టు చేసింది. ఇది కాస్త వైరల్ కావడంతో పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వ్యూస్ కోసం శ్రీవారి సన్నిధిని కూడా వదలడం లేదని మండిపడుతూ ఉన్నారు. ఇలాంటి వారి పట్ల టీటీడీ కఠినంగా వ్యవహరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలాగే మరికొందరు సినిమానే తిరుమల కొండ కింద తీశారని చెప్పేసి మరొక మంది అయితే వాదిస్తూ ఉన్నారు. కానీ ఏది ఏమైనా సరే కొన్ని ప్రత్యేకమైన స్థలాలు కానీ పుణ్యక్షేత్రాలు కానీ అటువంటి దగ్గర సినిమాకు సంబంధించి కానీ రాజకీయాలకు సంబంధించి కానీ అంశాలపైన కూడా మాట్లాడకూడదని చెప్పేసి, అలాగే తాజాగా ఇటీవల టీటీడీ మనం చూసుకుంటే Tirumala లో రాజకీయాలకు సంబంధించిన ఎటువంటి విషయాల గురించి మాట్లాడకూడదని చెప్పేసి నిషేధం విధించింది. ప్రస్తుతం దీనికి సంబంధించి వీడియో వైరల్ కావడంతో చాలామంది సోషల్ మీడియా వేదికగా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క వివాదం ఎంతవరకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.